చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, రఘురామకృష్ణ గారి నాయకత్వం, ట్రిపుల్ ఆర్ నాయకత్వం.
కానించి మమ్మల్ని బాగానే చూశారండి. ఈ పరిపాలనలో, తెలుగుదేశం పరిపాలనలో మేము చాలా పొందాము. మాకు ఇప్పుడు 15,000 కూడా వేసారు మునిగిపోయిన వాళ్ళకి. మాకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, రఘురామరాజు గారికి.
చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ట్రిపుల్ ఆర్ నాయకత్వం, ట్రిపుల్ ఆర్ నాయకత్వం, ట్రిపుల్ ఆర్ నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన. చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, రఘురామకృష్ణ గారి నాయకత్వం, ట్రిపుల్ ఆర్ నాయకత్వం, ట్రిపుల్ ఆర్ నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన.
మాకు ఎప్పుడు ఇలా మునిగిపోతుంటే ఎవరు కూడా వచ్చి మమ్మల్ని అద్దపెట్టుకున్న వాళ్ళు లేరు ఎవరును. మాకు ఇప్పుడు టిఫిన్లు కానించి, భోజనాలు కానించి, మునిగిపోయిన కానించి మమ్మల్ని బాగానే చూశారండి. ఈ పరిపాలనలో, తెలుగుదేశం పరిపాలనలో మేము చాలా పొందాము. మాకు ఇప్పుడు 15,000 కూడా వేసారు మునిగిపోయిన వాళ్ళకి. మాకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, రఘురామరాజు గారికి అందరికీ వందనాలు.
అందరికీ నమస్కారం అండి. విపత్తులు వచ్చినప్పుడు ప్రభుత్వం ప్రజల్ని ఆదుకోవాలి. అలాంటి ఈ కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్క ప్రజల్ని, మునిగిపోయిన ప్రతి ఒక్కరిని ఆదుకుని, ప్రతి ఒక్కరికి నిత్యావసర సరుకులు కానీ, మౌలిక సదుపాయాలు కానీ మంచిగా చూసుకుని మమ్మల్ని అందరినీ ముందుండి నడిపించిన నాయకులు ఎవరైనా ఉన్నారంటే ఒక ఎమ్మెల్యే గారు రఘురామకృష్ణరాజు గారు. ఆయన ఆదేశాల మేరకు గోట్ల ప్రసాద్ గారే కానీ, పిల్లా బాబులు గారు కానీ, అందరూ టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, ఉమా గారు, గణపతి గారు అందరూ కలిసి వీళ్ళందరినీ ఆదుకుని ప్రతి ఒక్కరికి భోజన సదుపాయాలు కలిసిందే కాకుండా, ముఖ్యంగా ప్రతి ఎవరైతే మునిగిపోయారో పార్టీలు చూసుకోకుండా, కులాలు చూసుకోకుండా ప్రతి ఒక్క మునిగిపోయిన వాళ్ళకి 15,000 రూపాయలు ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వం అందించి వాళ్ళు ఆదుకున్నందుకు ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. దాని సందర్భంగానే నాయకులకి, పవన్ కళ్యాణ్ గారికి, రఘురామకృష్ణరాజు గారికి, చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేసి వాళ్ళ యొక్క కృతజ్ఞత తెలుపుకోవడం జరిగింది.